నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు హుజూర్నగర్ పట్టణంలో పెద్ద రోడ్ షో జరగబోతుంది. ఈ రోడ్ షోలో BRS పార్టీ నల్లగొండ నియోజకవర్గ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు ప్రస్తుత సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వరరెడ్డి గారు పాల్గొనబోతున్నారు. హుజూర్నగర్ పట్టణము, హుజూర్నగర్ మండలానికి సంబంధించిన కార్యకర్తలు పెద్ద ఎత్తున రేపు ఈ రోడ్ షోలో పాల్గొని ఈ రోడ్ షోను విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. రెండో అంశంగా ఈనాడు చూస్తే రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, కాంగ్రెస్ పరిపాలనలో జరుగుతున్న విధానాలు మనం పరిశీలిస్తే నిన్న రైతు బంధు, నిన్నగాక మొన్న రైతు బంధు వేసినారు. చాలామందికి ఒక రెండు వేల కోట్లు రిలీజ్ చేసినారు. మిత్రులారా, మీరు ఆలోచన చేస్తే కేసీఆర్ బయటికి వెళ్ళిన తర్వాత, కేసీఆర్ గర్జించిన తర్వాతనే ఈ రైతు బంధు పడటం జరిగింది. మొన్నటిదానిక రైతు బంధు వేయమంటే ఎన్నికల కోడ్ అడ్డం వచ్చిందని ఇదే రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు మాట్లాడినారు. మరి ఇవాళ ఎన్నికల కోడ్ ఎటుపోయింది? ఎన్నికల కోడ్ అడ్డం ఎందుకు రావట్లేదు అంటే రైతుల ఆగ్రహము, రైతుల కోపము, రైతుల యొక్క వ్యతిరేకతను చెవి చూస్తున్నారు. కేసీఆర్ గారు రోడ్ల మీదకి వచ్చిన తర్వాత విపరీతమైన రోడ్ షోలకు వస్తున్న స్పందన ప్రధాన కారణంగా మనకి ఈరోజు కనిపిస్తుంది. పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు ఇప్పటికి కూడా. అధికారంలోకి రాకముందు పీసీసీ, టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అంటే అబద్ధాలు ఆడిండ్రు, ఓకే. అన్ని అబద్ధాలే, ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేసి ప్రజలను మోసం చేసి వాళ్ళతో ఓట్లు తీసుకున్నారు. మరి ఇప్పుడు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అధికారం వచ్చింది మీకు, పరిపాలించమని ప్రజలు మీకు అధికారం ఇస్తే ఆ పార్టీని ఎట్లా చెల్లుద్దాము, వాళ్ళని ఎట్లా జాయిన్ చేసుకుందాము, వీనికి ఎట్లా టికెట్లు ఇద్దాము, ఈ ఆలోచన తప్పితే, ఈ యావ తప్పితే వేరే ఆలోచన లేదు. రైతు భరోసా అనేది ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. దయచేసి కాంగ్రెస్ నాయకులు అబద్ధాలు బంద్ చేయాలి. రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బంద్ చేయండి అబద్ధాలు. ఎక్కడ రైతు భరోసా ఇంప్లిమెంట్ అవుతుందో మీరు చెప్పండి. అసలు రైతు భరోసా అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలుసా అసలు అనేది నా సందేహం. రైతు భరోసాలో మూడు హామీలు ఉన్నాయి మిత్రులారా. ఒకటి, రైతులకు పదిహేను వేలు వేయటము, తర్వాత కౌలు రైతులకు పదిహేను వేలు ఇవ్వటము, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇవ్వటం. ఈ మూడు పథకాలు కలిపితే రైతు భరోసా. ఈ మూడిటలో మీరు ఏది అమలు చేస్తున్నారో చెప్పండి, ఎక్కడ అమలైందో చెప్పండి. ఇప్పుడు మీరు వేస్తున్నది కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో అమలు చేసిన రైతుకు పదివేలు ఇవ్వటం, రైతు బంధు మీరు అమలు చేస్తున్నారు. రైతు భరోసాని ఇంతవరకు మీరు మొదలు పెట్టలేదు.
అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు మీరు పదిహేను వేలు ఇవ్వలేదు. రెండు ఇరవై ఎనిమిది లక్షలన్నర ఉన్న కౌలు రైతులకు మీరు ఇంతవరకు పదిహేను వేలు ఇవ్వలేదు. పద్దెనిమిదిన్నర లక్షలు ఉన్న వ్యవసాయ కూలీలకు మీరు రాష్ట్రంలో రైతు బంధు ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు. ఒడ్లు కొనుగోలు విషయంలో మిత్రులారా ఒక్క విషయం మీకు స్పష్టంగా తేయాలి, తెలంగాణ ప్రజలు తెలుసుకోవాలి. కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఒడ్లు మిల్లర్లు కొనమని మేము అడగలేదు, ఎన్నడూ డిమాండ్ చేయలేదు. వాళ్ళు కొంటరా కొనరా వాళ్ళకి సంబంధించిన ఒడ్లు మనకు దరిదాపు మూడు కోట్ల వరిధాన్యం పండిన రోజు వాళ్ళు కొన్న ఒడ్లు చాలా తక్కువ, అన్ని కలితే యాభై లక్షల టన్నులు అరవై లక్షల టన్నుల కంటే ఎక్కువ కొనలేదు. కానీ ప్రభుత్వం కొన్నది. ఇక్కడ పాయింట్ ఇచ్చిన తేడా ఏంటంటే కేసీఆర్ గారి ప్రభుత్వము రైతుల దగ్గర నుంచి ప్రతి గింజ ప్రభుత్వం కొని తర్వాత ఎఫ్సిఐకి పెట్టి నాలుగు నెలల తర్వాత డబ్బులు వచ్చినాక తీసుకుంటే తర్వాత కొంత లాస్ అయినా ఒక మూడు నాలుగు వందల కోట్లు లాస్ అయినా ప్రభుత్వం భరించింది రైతుల కోసం. ఈనాడు ఏమైతుంది ఇప్పుడు అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఓట్లు కొంటలేదని రైతులు అడుగుతున్నారు. మిల్లర్లను కొనమని నువ్వు డిమాండ్ చేసేది ఏంది? వాళ్ళు ఇష్టం వచ్చిన రేటు వాళ్ళు కొంటారు, వాళ్ళు వ్యాపారస్తులు, వాళ్ళు తక్కువ రేటుకు కొనాలని చూస్తారు. అసలు ప్రభుత్వం ఎందుకు కొంటలేరు? వడ్లు ఎందుకు కొంటలేరు? జొన్నలు ఎందుకు కొంటలేరు? మొక్కజొన్నలు ఎందుకు కొంటలేరు? వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇస్తలేరు రైతులకు? ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చింది కేసీఆర్ గారు. ఒక్క రైతు బంధు దేశానికి నువ్వు ఆయితాయే కింది మీద పడుతున్నావు. పదకొండు విడతలుగా డెబ్బై మూడు వేల కోట్ల ఎనిమిది వందల రూపాయలు ఇచ్చింది కేసీఆర్ గారు. కరోనా వచ్చినా ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న అన్నారుగా, మీ అందరూ చూసిండ్రు కదా, నాకే రైతు బంధు పడలేదు అన్నాడు మొన్న. అన్న మా నాయకుడు జగదీశ్వర రెడ్డి గారు అడిగిండ్రు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి ఇప్పుడు మీరు పోయి తుమ్మలను చెప్పు తీసుకొని కొడతారా, లేదు తుమ్మల గారు వచ్చి మిమ్మల్ని కొడతారా? రైతు బంధు పడకుంటే ఎవరన్నా పడలేదు అంటే చెప్పు తీసుకొని కొట్టమన్నాడు ఆయన. మరి ఇద్దరు నిలబడి చెరువు ఈయన చెప్పు తీసుకొని ఆయన ఆయన చెప్పు తీసుకొని కొట్టుకోవాలి. మరి జవాబు చెప్పండి. స్వయాన వ్యవసాయ శాఖ మంత్రి నాకు ఇంకా రైతు బంధు పడలేదని ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు. కాబట్టి రైతు భరోసా అమలు కావట్లేదు. ఈ తప్పుడు మీరు ప్రచారం బంద్ చేయండి, అసత్యాలు మాట్లాడకండి. మీరు ఇస్తున్నది పాత కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు మాత్రమే, అది కూడా అందరికి ఇవ్వట్లేరు. పెద్ద కుట్ర జరగబోతుంది. దరిదాపు కోటి ఎకరాలకు రైతు బంధు కట్ చేయాలని చూస్తున్నారు రైతు భరోసా కింద. అలవిగానే హామీలు ఇచ్చి అలా రుణమాఫీ ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఎట్లా చేస్తాడో చెప్పడు, ఎప్పుడు చేస్తాడో చెప్పడు. ఆగస్టు పదిహేను అంటాడు. ఏ ఆగస్టు పదిహేను నాకు అర్థం కావట్లేదు. ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనా ఇరవై ఐదు ఆగస్టు పదిహేను అది కూడా స్పష్టత ఇస్తలేడు, సంవత్సరం చెప్తలేడు. మరి ఈయన అసలే మాటల మాయకారి. రేపు అదే వీడియో పెట్టి నేను ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను అన్నా కానీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను అన్నానే అని మిమ్మల్ని అడిగినా అడుగుతారు రేపు పొద్దున్న ఈ వీడియో పెడితే. కాబట్టి ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడవలసిన మాట్లాడి మాట్లాడకుండా ప్రజల సమస్యలు పరిష్కరించండి. దయచేసి నా విజ్ఞప్తి, ఇప్పటికైనా ఎన్నికల కోసం కాదు, రాజకీయాల కోసం కాదు, ప్రజలు మీరు సమస్యలు పరిష్కరించమని మీరు ఇచ్చిన హామీలు అమలు పరచమని అడుగుతున్నారు, అది అమలు పరచండి. ప్రతిపక్షాలను విమర్శించడం కేసీఆర్ ఒక్కటి మీరు గమనించండి, ఇంతవరకు పది సంవత్సరాల పరిపాలన చేసినప్పుడు కేసీఆర్ గారి న్యూస్ పత్రికలు ఉండే, ఒక్క రోజైనా కేసీఆర్ పేరు తీయకుండా వీళ్ళు మాట్లాడతారండి? అంటే ఇప్పటికి కూడా తెలంగాణ రాజకీయాలను శాసిస్తుంది మా కేసీఆర్ గారే, మా నాయకుడే. ఆయన లేకుంటే వార్తలే తీయాలి, ఏ న్యూస్ లేదు, ఏ పేపర్ లేదు.
ఆయన తిట్టకుండా వీళ్ళకి వేరే న్యూస్ లేదు, వీళ్ళు పెద్దోళ్ళు కాలేరు. ఇక వాళ్ళ గురించి చెప్పడానికి ఏం లేదు, ఏ హామీ అమలు పరచలేదు. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో భారతదేశంలో కూడా కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పినారు, హంగు ప్రభుత్వం రాబోతుంది. ఎన్డీఏ కూటమిలో రెండు వందల కంటే ఎన్డీఏ కూటమి దాటం లేదు. ఇవాళ యూపీలో మీరు చూసినారు, చాలా తీవ్రమైన పోటీని ఎదుర్కోబోతుంది ఎన్డీఏ కూటమి, బీజేపీ పార్టీ. అక్కడ మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు అఖిలేష్ యాదవ్ ఇక కూటమిలు గెలవబోతున్నారు. ఇండియా కూటమిలు కూడా ఒక ప్రశ్నని, ఇండియా కూటమిలు కూడా వీళ్ళకు నూట యాభై నూట ముప్పై కంటే ఎక్కువ దాటట్లేవు. మిగతా ఓట్లన్నీ మిగతా సీట్లన్నీ కూడా ప్రాంతీయ శక్తులే, లైక్ మమతా బెనర్జీ, స్టాలిన్ కావచ్చు, బీజు పట్నాయక్ కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, ఇంకా ఇతర ప్రాంతీయ శక్తులు కావచ్చు. ఒక్క విషయం చెప్తాను, ఇండియా కూటమి ఎంత లుక్కలు ఆయన మీకెందుకు పొత్తు కుదరలేదు? మీరు దేశం మొత్తం ఆయన పొత్తు.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.